భారత్లో టిక్టాక్ యాప్ సేవలు మళ్లీ అందుబాటులోకి వచ్చాయని జరుగుతున్న ప్రచారంపై స్పందించింది కేంద్ర ప్రభుత్వం. ఇందులో ఏమాత్రం నిజం లేదని స్పష్టం చేసింది. టిక్టాక్ పై నిషేధం కొనసాగుతోందని ప్రకటించింది. టిక్టాక్ను అన్బ్లాక్ చేసేలా ఎలాంటి ఉత్తర్వులు జారీ కాలేదని స్పష్టం చేసింది. టిక్టాక్ అందుబాటులోకి వచ్చేసిందని సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారం అంతా తప్పుదోవ పట్టించే కథనాలేనని పేర్కొంది. రెండు వేల ఇరవైలో భారత్ చైనా సరిహద్దుల్లో ఉద్రిక్తతలు చెలరేగాయి. భద్రతాపరమైన కారణాలతో చైనాకు చెందిన టిక్టాక్తో సహా పలు చైనా వెబ్సైట్లు, యాప్లపై అప్పట్లో కేంద్రం నిషేధం విధించింది. రెండు వేల ఇరవై జూన్లో యాభై తొమ్మిది యాప్లు, సెప్టెంబర్లో మరో నూట పద్దెనిమిది చైనీస్ యాప్లపై భారత ప్రభుత్వం నిషేధం విధించింది. ఆ దేశ కంపెనీలకు బిగ్ షాక్ ఇచ్చింది. అలాంటి TikTok making platform website అందుబాటులోకి వచ్చేసిందని రెండు రోజులుగా సోషల్ మీడియా యూజర్లు పోస్టులు పెట్టారు. కానీ టిక్టాక్ను ఇంటర్నెట్ సర్వీస్ ప్రొవైడర్లు ఇప్పటికీ బ్లాక్ లిస్టులోనే ఉంచారు. చైనా విదేశాంగ శాఖ మంత్రి వాంగ్ యీ భారత్ను సందర్శించి ట్రంప్ టారిఫ్ను వ్యతిరేకిస్తూ భారత్కు మద్దతు ప్రకటించారు. వాంగ్ యీ ప్రధాని నరేంద్ర మోడీ, విదేశాంగ శాఖ మంత్రి జైశంకర్, జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ను కలిశారు. ఆగస్టు ముప్పై ఒకటి వరకు ముప్పై ఒకటి నుంచి సెప్టెంబర్ ఒకటి వరకు చైనాలో జరిగే షాంఘై సహకార సదస్సుకు ప్రధాని మోడీని ఆహ్వానించారు. ఈ సమయంలోనే షార్ట్ వీడియో యాప్ టిక్టాక్ భారత్లోకి మళ్లీ అందుబాటులోకి రాబోతోందని చర్చ మొదలైంది. ఐదేళ్ల తర్వాత తొలిసారి టిక్టాక్ వెబ్సైట్ అందుబాటులోకి వచ్చిందని, కానీ వీడియోలు అప్లోడ్ కావట్లేదని పోస్టులు పెడుతున్నారు. యాప్ స్టోర్స్లోనూ టిక్టాక్ యాప్ అందుబాటులోకి రాలేదు. భారత్పై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సుంకాలు పెంచాక చైనా, భారత్ మధ్య దౌత్య సంబంధాలు బలపడుతున్నాయి. ఈ నేపథ్యంలో భారత్లో టిక్టాక్ అందుబాటులోకి వచ్చిందన్న ప్రచారం తీవ్ర చర్చనీయాంశమైంది. దీంతో కేంద్ర ప్రభుత్వ వర్గాలు స్పష్టతనిచ్చాయి. టిక్టాక్పై నిషేధం కొనసాగుతుందని తేల్చి చెప్పాయి.